ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన రామకథ రసవాహిని ద్వితీయ భాగము మాయా మృగము మూడవ ప్రకరణము ఆరవ రోజు. లక్ష్మణుడు చెవులు మూసుకుని, తల్లి, నేను నీ బిడ్డను, తల్లి ఏమన్నను నేను సహింతును అని ప్రార్థించెను. కానీ మరింత కఠిన వాక్యములు పలుకుచూ నీవు వెళ్ళకున్నా నేనే వెళ్ళుతునని సీత సాహసించగా విధి లేక మాటలు వినలేక సీత అడవిలో పయనము చేయుటకు అంగీకరించగా తాను భారమైన హృదయముతో పర్ణశాలను వీడి రామును వెతుకుచూ వెళ్ళెను. లక్ష్మణుడు పర్ణశాలను వీడునప్పుడు సీతను లోనికి వెళ్ళమని, తాము వచ్చు వరకు బయటకు రాక లోనే తలుపులు బిగించుకుని ఉండమని అనేక విధముల భద్రములు చేసి చాలా ప్రార్థించి కదలలేక కదిలెను. వనదేవతలను ప్రార్థించెను. పర్ణశాలకు ముందు భాగమున నాలుగు గీతలు గీచి మంత్రశక్తిని అందులో ఇమిడ్చి జానకికి నమస్కరించి ఈ గీతలు ఎట్టి పరిస్థితి ఎందైనా దాటి వెలుపలకు రావలదని దీనుడై వేడుకొనెను. లక్ష్మణుడు మహాగుణవంతుడు. రెండు విధములైన ఆజ్ఞలలో తాను దేనిని వీడుటకు మనస్కరించక లోలోన పరితపించెను. రాముని ఆజ్ఞ మీరినందుకు సీత ఏకాంతమునకు భయపడుతూ వెనుకకు చూచుచూ నడవలేక నడిచెను. ఇదే సమయమున అదే పనిగా కాచియుండి మాయారూపధారి అయి ఋషి రూపమును ధరించి సురాసురులు కూడాను ఎవని పేరు చెప్పిన గడగడ వణుకుదురో అట్టి శక్తివంతుడైన రావణుడు పదార్థమును దొంగలించుటకు వచ్చిన కుక్కవలే నలువైపులా చూచి ఆశ్రమమున ప్రవేశించెను. నేరుగా తలుపులు తీయుటకై సమీపించగా లక్ష్మణుడు గీచిన గీటులు అతనికి మంటల వలె కనిపించెను. అంత తాను గమనించి గీటు దాటిన తన కార్యమునకు భంగము కలుగుటయే కాక ఎట్టి ప్రమాదము వాటిల్లునో అని తలంచి గీచిన గీటులకు ఆవల నిలచి భవతీ భిక్షాం దేహి అని భిక్షం అడిగెను. సీత గమనించి వీడు రావణుడే అని తలంచి కందమూలాదులను హస్తమందుంచుకుని అతిథికి అందించవలనని తలుపులు తీసి వెలుపలకు వచ్చి నిలచెను. రావణుడు అక్కడికి వెళ్ళుటకు భయపడి నేను ఆశ్రమ ద్వారమును సమీపించను, ఇది నా దీక్ష అని మాయమాటలాడి సీతనే తన దగ్గరకు వచ్చి భిక్షమందించమని కోరెను. సీత, అతిథి, నా మరిది గీచిన గీటు నేను దాటలేను, నీవే లోనికి రమ్ము అనగా మాయవేషధారి భయపడి, అమ్మా, నేను గీటును దాటి లోనికి రాను, గీటుకటువైపు నుండి ఇచ్చిన భిక్ష నేను స్వీకరించను, ఇది మా బోటి తాపసులకు మంచిది కాదు, ఆకలి ఆకలి అని తాను అనేక ఆడంబరములు చేయుట గమనించి సీత గీటు దాటి భిక్ష వేయుటకు పూనుకొనెను. ఇదంతా క్షణములో జరిగెను. ఆమె గీటు దాటెనో లేదో రావణుడు ఆమెను చేపట్టి లాగి ఎత్తుకొని పోయి రథమునందుంచుకుని ఆమె ఎన్ని విధముల విలపించుచున్నను లెక్క చేయక అతి వేగముగా రథమును నడిపించెను. సీత హా రామా, హా లక్ష్మణ, త్వరగా వచ్చి నీ దురాత్ముని బారి నుండి తప్పించుడు అని కేకలు వేసెను. ఆ కేకలు వినుచున్న పంచవటీ తీరముననున్న ఋషులు వనచరులు చేయునది లేక ఈ మహాపకారమునకు దుఃఖించిరి కాని తప్పించలేకపోయిరి. అరణ్యమంతయు దుఃఖమున వాటిల్లినట్లాయెను. ఓ రామా, ఓ నాదా, నన్ను కరుణింపుము, రక్షింపుము, ఈ దుర్మార్గుని రూపుమాపుమని విలపించుచున్న ఆ దీనాలాపములతో చరాచర జంతుజాలము సహితము విలపించెను. ఓ రావణ, నీ వినాశమునకు నీవే రాజపాట వేసుకొనుచున్నావు. నీ రాజ్యము, నీ ప్రజలు, సర్వ రాక్షస వంశము సంపూర్ణముగా నాశనము గావించుకొనుచున్నావు. నేడు నవ్వుతూ చేయుచున్న ఈ దురాచారమునకు త్వరలోనే ఏడ్చుచూ అనుభవించబోచున్నావు. నీచుడా, నీబోటి తపస్సంపన్నులకు ఇది మేలు కాదు అని రావణుని చెడు తలంపులకు అనేక బుద్ధివాక్యములు తెలుపుతూ మధ్య మధ్య రాముని పిలుచుచూ వెళ్ళుచున్న రథమును జటాయువు గుర్తుపట్టెను. సీత విలాపములు గమనించెను. ఆమె శ్రీరాముని భార్య అని తెలుసుకుని, అయ్యో, నేను వార్ధక్యమును అనుభవించుతున్నాను. ఈనాటి నా బలము ఈ దుర్మార్గునితో పోరాడునంత శక్తివంతముగా లేదు. ఏమి చేతును? చూచుచు ఊరకుండుట మంచిది కాదు. మంచి కార్యమున పరస్త్రీ అపహరణ రూపుమాపుటలో గల పవిత్రత మరొకటి ఉండదు కదా. కాన ఈ పవిత్ర కార్యములో నా ప్రాణములు పోయినను సరే, నా శక్తి కొలది సీతకు సహాయము చేయుటకు పూనుకొందును అని, ఓ సీత, భయపడకుము, ఈ దుర్మార్గుని రూపుమాపి నిన్ను విడిపింతును, రామునకు అప్పజెప్పుదును అని అరచుచూ రావణుని రథమునకు అడ్డుగా వెళ్ళి తన వాడి అయిన ముక్కుతో రావణుని అనేక విధముల హింసించి రథమును ధ్వంసము చేయుటకు తన శక్తినంతయు వినియోగపరిచి పోరాడ మొదలుపెట్టెను. జటాయువు అనేక విధముల రావణునికి ఉపదేశము చేసెను. రావణ, ఇది నీకు మంచిది కాదు. సీతను విడిచి నీవు నీ గృహమునకు చేరుకొమ్ము. లేకున్నా అగ్నిలో పడిన శలభము వలె నీవును నీ వంశమంతయు రామ క్రోధాగ్నిలో పడి నశింతురు. నీ పొగరుబోతుతనము నిన్నే హింసించును. పరస్త్రీని అపహరించుట మహాపాపము. పాపచిత్తుడే పరస్త్రీల వెంట తిరుగును. కుక్కల నక్కల కంటే హీనుడే పరస్త్రీని కోరును. ఇంతకంటే వేరు చండాలపు పని మరొకటి ఉంటుందా? నీ తల్లిదండ్రులు చేసుకున్న పాపము. నీవు కామాంధుడివై కన్ను మిన్ను కానక ముందు రాబోవు కీడును యోచించక పూర్తి ఉన్మత్తుని వలె ప్రవర్తించుచున్నావు. నీ బలమును ధనమును జనమును చూచుకొని విర్రవీగుచున్నావు. ఇది అన్నింటినీ భస్మము గావించును. నీ తపశ్శక్తి కూడా క్షణములో అదృశ్యమగును. నీ సతులను పరరాక్షసులు అపహరించిన ఆశించిన నీవు ఊరకుందువా? నిజముగా నీ సతి పరసతి అను సత్యమును గుర్తించని మానవమాత్రుడు ఇట్టి దౌర్భాగ్యమునకు పూనుకొనడు అని అనేక విధముల బోధించుచు రథముతో పాటు తాను కూడా అతివేగమున ఎగురుచు వెంటాడెను. జటాయువు పలుకులు నీతులు సీతకు ఎంతో శాంతిని అందించెను. మనసున సీత ఆనందించెను. వృద్ధుడైన జటాయువు రథమునాపి సీతను రథము నుండి దింపి ఒక వృక్షము క్రింద కూర్చునబెట్టి రావణునితో పోరాడెను. పాపము వృద్ధాప్యమగుట చేత కొంతసేపటికి అలసిపోయెను. రావణుని కిరీటమును వాని శిరోజాలమును నూడబెరికెను. దేహమునంతా పొడిచి రక్తపు ముద్ద గావించెను. రావణుడు ఎన్ని బాణములను ఉపయోగించినను తన ముక్కు రెక్కల ద్వారా వానిని ఖండించెను. రావణుడు చేయునది లేక తన ప్రాణరక్షణ నిమిత్తము చంద్రాయుధమును తీసి దానిచే జటాయువు రెక్కలను త్రుంచెను. జటాయువునకు రెక్కలే ప్రాణము. అందువలన చేయునది లేక రామా రామా అని పలుకుచూ నేల కూలెను. స్వామి కార్యమున నా ప్రయత్నలోపము లేక పోరాడితిని కాని ఫలితము లేకపోయెను. ఇది రామసంకల్పమే. దీనిచే లోకమునకు ఏ ఉపకారము గావించబోచున్నాడో నా రాముడు. లేకున్నా సీతాపహరణమన్నచో రామసంకల్పము లేక జరగదు. కాన నేను యోచించిన ప్రయోజనముండదు. ఈ వార్తను రామునకు అందించున్నంతవరకైనా నా ప్రాణములు నిలుపుకొనుటకు అతన్నే ప్రార్థింతును. ఇంతకంటే నేను చేయునట్టుది వేరొకటి లేదని కన్నులు మూసుకొని రాముని ప్రార్థించెను. ఇంతలో రావణుడు తిరిగి సీతను రథముపై తీసుకొని బర్రున బయలుదేరెను. కంటితే చూచుచూ సీత విలాపము వింటూ ఏమీ చేయలేని వాడై జటాయువు కంటిదారులు కార్చుచూ రాముని ప్రార్థించెను. మృత్యువు సమీపించు కాలమున వినాశకాలము రాబో సమయమున విపరీతపు బుద్ధులు పుట్టుట సహజము. అటులనే రావణుని వినాశకాలము సమీపించినది, రాక్షస వంశము నాశనము కాబోచున్నది అంటూ రావణుని రాబో దుస్థితిని చింతించుచు రామరాకకై నిరించుచు జటాయువు కదలలేని స్థితిలో పడెను. ఇక పంచవటీ తీరమున మాయలేడిని చంపి వెనుకకు తిరిగి వస్తూ తనలో తాను జరగవలసినదంతా జరిగియుండును. ఇది నా సంకల్పమే అయినా జనసామాన్యులకు ఇది దైవత్వమని అర్థము కాకుండుటకై నేను సామాన్య మానవ మాతృనిగా ఇకపై ప్రవర్తించవలసి ఉండును అని తలంచుచూ వెనుకకు వస్తూ ఉండగా కొంత దూరములో లక్ష్మణుడు ఎదురువచ్చుచున్నట్లు గ్రహించి లక్ష్మణునకు కూడా నా మర్మమును తెలియనివ్వకూడదు అని దృఢము చేసుకుని చింతాక్రాంతుడై వచ్చుచున్న లక్ష్మణుని చూచి, తమ్ముడా, నా మాటను నిరాకరించి సీతను ఒంటరిగా విడిచివచ్చుటకు నీ మనసెట్టులొప్పెను? నిత్యము జరుగుతున్న రాక్షస కృత్యములను నీవు చూచుచూ ఆశ్రమమున ఒంటరిగా సీతను విడుచుట మంచిదా? అయ్యో, సీతగతి ఏమై ఉండునో నాకు అనుమానముగా ఉన్నది. పర్ణశాలలో సీత లేనట్టులా నాకు తోచుచున్నది. ఇక ఏమి గతి అని విచారము వెలబుచ్చు రాముని పాదములపై పడి లక్ష్మణుడు, అన్నా, నా మనసు నీకు తెలుసు. ఎట్టి సమయమందైనా సరే నా ప్రాణములనైనా నవ్వుతూ నీ పాదములకు అర్పింతును అని నీ ఆజ్ఞ మీరుదునా? మీరను. అయితే సమయమట్టిది, ఇది నా విధి. దాత యొక్క విరుద్ధ బలము చేత మాయామృగము అరచిన అరుపులు హా సీత, హా లక్ష్మణ అన్న పదములు పర్ణశాలకు వినిపించెను. వినినంతనే తల్లి సీతాదేవి భయపడి తత్క్షణమే మీ సోదరునకు ప్రమాదము వాటిల్లనది, వెంటనే వెళ్ళుమని నన్ను అనేక విధములుగా తొందర చేసెను. ఈ రాక్షసమాయలు నాకు తెలుసును కనుక నమస్కరించి ఎన్నియో విధముల ప్రార్థించితిని, వేడుకొంటిని. రామునికి ఎట్టి ప్రమాదము జరగదు, ఇది కేవలము రాక్షసమాయలని తెలుపుకుంటిని. మరి రెండవ పర్యాయము హా సీత, హా లక్ష్మణ అన్న పదములు మీ కంఠస్వరము వలె దానితో సీత తన తత్వమునే తాను మరచి వావి వరసలే లెక్క చేయక అనరాని వినరాని మాటలను ఉపయోగించుట చేత నేను భరించలేక చెప్పవలసినవన్నీ చెప్పి చేయవలసిన భద్రములన్నీ చేసి పర్ణశాల విడిచి రావలసి వచ్చినని జరిగినవన్నీ విన్నవించెను. నా నీవు విధించే శిక్షకైనా కక్షకైనా నేను సంసిద్ధమేనని నమస్కరించెను. అంత రాముడు, లక్ష్మణ, ఏమైనను సరే నీవు ఒంటరిగా వదిలి వచ్చి ఉండకూడదు. ముమ్మాటికి సీత పర్ణశాల యందు ఉండదనే నా ఉద్దేశ్యము. వనమునకు వచ్చి సీతను రాక్షసులకు అప్పచెప్పుటలో మన పురుషార్థమేమున్నది? రాముడు భార్యను కాపాడుకొనలేకపోయిన వాక్యము నీవు భరింతువా, సహింతువా? అయ్యో, సీత వియోగమును నేనే రీతిగా భరింతును అని అనేక విధముల అమాయకుని వలె ప్రకటించుచు అతివేగమున పర్ణశాలకు వచ్చి చేరిరి. అందులో రాముడు తెలిపినట్టులా జానకి కనిపించలేదు. ఇక రాముడు తాళలేని వాని వలె వ్యాకులత పడెను. లక్ష్మణుడు నిలువునా కూలిపోయెను. ఈ అపరాధము, ఈ విధమైన దురవస్థ తన వలననే జరిగినదని తన ప్రాణములు ఉండుటకు కూడా ఇష్టపడలేదు. కానీ సీత లేదు, తాను ప్రాణత్యాగము చేసుకున్న ఈ సమయమున రాముని అనేక చిక్కుల పాలు చేసినట్లుననియు, రామునకు అపకారము కావించు వాడనగుదుననియు, ఈ కారడవులలో రాముడు ఏకాకి అయి తిరుగుననియు, రామునికి ఫలపానీయములైన ఇచ్చుటకు సహాయం ఎవరూ ఉండరనియు తలంచి జీవోత్సవముగా నిలచి రాముని వ్యాకులతను చూడలేకపోయెను. నోటి మాట రాకపోయెను. సీతా వియోగముతో తన ప్రాణమును కోల్పోయినట్లు తలంచెను. కొంత ఆలోచించి ఇదంతా రామసంకల్పమే తప్ప అన్యము కాదనియు, రాముడు సామాన్య మానవమాత్రుడు కాదనియు, ఇది లోక కళ్యాణ నిమిత్తమై ఏర్పడిన కల్పించిన నాటకమనియు లక్ష్మణుడు తెలుసుకొనెను. పరుల దుఃఖములను అపహరించు పవిత్రుడు, లేశమైన దుఃఖము నెరుగని లోకపాలకుడు భార్యావియోగమునకు సాధారణముగా మానవ మాతృలు విలపించునట్లు విలపించుచున్నాడనినా ఇది నాటకమని లక్ష్మణుడు క్షణములో గ్రహించెను. సీత యొక్క నిస్వార్థము, నిష్కలంకము, నిరుపమానమగు శీలము లక్ష్మణునకు తెలుసు. అట్టి సద్గుణ సచ్చీలవతికి ఇట్టి విపత్తు కలిగినదంటే ఇది కూడా రామకార్యములోని ఒక భాగము అని తెలుసుకున్నాడు. రామాజ్ఞ లేక ఏ చిన్న కార్యమును కూడా ఎవ్వరూ చేయ వీలు కాదు. అయితే లోకమున మానవమాత్రుడుగా అవతరించి మానవులకు నీతి, నిజాయితీ, త్యాగ, శీల, ధర్మ ప్రపత్తులను నిలబెట్టుటకై తాను ఆచరించి ఆదర్శమును అందించు ప్రయత్నమునకై సీతారాములు ఈ విధమైన నాటకం ఆడుచున్నారని దృఢము చేసుకుని ఆ నాటకములో తాను ఒక పాత్రధారుడు కనుక తనకు అందించిన పాత్రను తాను కూడా సక్రమముగా నటించవలెనని నిర్ణయించుకుని ధైర్యమున రాముని చెంత చేరి పాదములు ముట్టి, అన్నా, ఓ నాథ, నీవు జగన్నాటక సూత్రధారివి, నీకు తెలియనివి చేతకానివి ఏవియును లేవు. అంతా నీ సంకల్పమునందే ఇమిడి ఉన్నది. నీకు తెలియక ఇన్ని జరుగుటకు వీలు కాదు. నేను నమ్మను. ఇదంతా ఏదో లోక కళ్యాణ నిమిత్తము రాక్షస నాశనమొనరించుటకై తామే ఈ నాటకం ఆడుచున్నారని నా మనసు నిస్సంశయముగా నన్ను ప్రేరేపించుచున్నది. ఇది పరమసత్యమై ఉండును. నిజము తెలిపి నన్ను శాంతచిత్తును గావింపుమని ప్రార్థించ రాముడు చిరునవ్వు నవ్వి, లక్ష్మణ, నీవు నా అంగమగుట చేత నీ దగ్గర దాపిరకమేమున్నది? నీ సంకల్పము సత్యము. ధర్మ సంరక్షణ అర్థమై అవతరించిన నేను ధర్మమును ఆచరించి అందించుటలో అన్ని విధములైన లీలలు గావించవలసి ఉండును. ఏడ్చునట్టి చంటిబిడ్డను ఆడించి పాడించి లాలించి ఆట వస్తువులను అందించి కట్టుకథలు చెప్పి పాలను త్రాగించి ఏడ్పును మాన్పించుటకు తల్లి అనేక యుక్తులు పన్నుట లోక సామాన్యము. ఇందులో పరమలక్ష్యము పాలను త్రాగించి ఏడ్పును మాన్పించుటే, అంతే కదా. అయితే ఈ ఆటలు పాటలు ఆటబొమ్మలు కట్టుకథలు పాలను త్రాపించి ఏడ్పును మాన్పించుటకు సహాయకారులగుచున్నవి కదా. ఆకలి తీర్చి ఏడ్పును మాన్పించుటలో పైకృత్యములు కూడా ఒక ఆధారములే కదా. అవన్నీ చేరే ఆకలిని తీర్చినవి, దుఃఖమును దూరము చేసినవి. అటులనే ధర్మ సంస్థాపన అధర్మ నాశనము గావించుటకై లోకమాత అయిన నేను ఇన్ని విధములైన నాటకములు ఆడవలసి ఉండును. ఇవన్నీ దుఃఖ నివృత్తికి ఆనంద ప్రాప్తికి ఉపాంగములే, వృధా కావు. లోక సామాన్యులు ఆదర్శమును మాత్రమే ఆధారముగా చేసుకుని అనుసరింతురు. కనుక అధికారి అయిన నేను, నాయకుడునైన నేను ఆచరించిననే లోకులు దానిని అనుసరింతురు. నాయకుడు ఆచరించక లోకులను ఆచరించమనుటలో నాయకత్వమునకు అర్హుడు కాలేడు. అట్టి అనర్హులైన నాయకులు ఎప్పుడు తయారగునో అప్పుడే ధర్మనాశనము, అన్యాయ అభివృద్ధి ప్రారంభించును. కావున అధికారి అయిన వాడు, నాయకుడైన వాడు తాను చెప్పునట్టి వాక్యములు ఆశించునట్టి ఉత్తమ స్థితిని తను ఆచరించి ఆనందించవలసి ఉండును. ఇదే మానవ నీతి, ఇదే దైవ ప్రీతి. సీతకు కూడాను ఈ నీతి చక్కగా తెలియను. నిమిత్తమాత్రముగా ఈ కాయములు వియోగ సంయోగ సుఖ దుఃఖ విలాప ప్రలాపములను ప్రకటించునే కాని ఇవి సత్యమైనవి కావు. నా అవతార తత్వమునకు ఇవి కొన్ని నిబంధనలు, నిరూపములు. కాన నా తత్వమును నీకు తెలుపుచున్నాను. నీవు కూడాను నీ స్థానమున కాలకర్మ కారణములను, దేశకాల పాత్రను అనుసరించవలసి వచ్చును. దైవరహస్యము అన్యులకు అర్థము కాదు. కనుక నీవు నావలే కొంత నాటకమాడి మనము వచ్చిన కార్యమును పూర్తి చేసుకుందామని తమ్మునకు దైవత్వమును పూర్తిగా తెలిపి సామాన్య మానవుని వలె సీతాన్వేషణ ప్రారంభించిరి. ఈ అన్వేషణలో రామలక్ష్మణులు మహా విచిత్రముగా, అద్భుతముగా, ఆశ్చర్యముగా నటన చేయుదురు. ఇంతేకాదు, సీతామాత కూడా మహాపవిత్రతను ప్రకటించుచు ప్రదర్శించుచు ధైర్య సాహసములతో సత్యమునకు భయముండదన్నట్లుగా ఘోర రాక్షసులు అదిరించి బెదిరించినను లొంగక కృంగక తన దీక్షను వీడక ఏకలక్ష్యమును సాధించు దీక్షను చాలా అద్భుతముగా ప్రకటించును. వీరు గావించు ఈ నాటకము ప్రతి గృహస్థునకు, ప్రతి ఇల్లాలకు ధర్మాధర్మమును అందించును. తండ్రి, తల్లి, భార్య, భర్త, సోదర మిత్రవాగ్దానములు శీలము నెట్టి కాపాడుకొని సార్థకము కావించుకొనవలెనో చక్కగా నిరూపింతురు. వేయేటికి రామాయణమే జీవిత సర్వ సమస్యలను దూరము గావించును, మానవత్వమును సార్థకముగా చేసుకొనున్నట్లు నిరూపించును. రామాయణమున లేని నీతులు మరొక దానియందు లేవు. నిత్య జీవితమున మానవుడు ఏ ఏ సందర్భమున ఎట్లు మానవత్వమును కాపాడుకొనవలెనో, పరిపాలన గావించుకొనవలెనో, ప్రజలకు బోధించవలెనో, శాసనములు గావించవలెనో అన్నియు ఒక్క రామాయణమునందు ఇమిడి ఉన్నవి. ఒక్క రామాయణమును పూర్తిగా అర్థము చేసుకొనిన లోక కళ్యాణమునకెట్టి అవాంతరములు అడ్డు తగలవు.
ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.